నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆయన ఓ సామాన్య రైతు, చదివింది ఆరో తరగతే. కానీ చిన్నప్పటి నుంచి వ్యవసాయం అంటే ప్రాణం. అందుకే ఆయన్ను శాస్త్రవేత్తను చేసింది. వరిలో ప్రయోగాలు చేస్తూ శాస్త్రవేత్తలకే శాస్త్రవేత్తగా మారిన రైతు కథ ఇది. తనకు ఉన్న మూడు ఎకరాల్లో నలభై తొమ్మిది రకాల దేశీ వరి వంగడాలు పండిస్తూ క్షేత్రాన్ని సప్తవర్ణ శోభితంగా మార్చారు. విదేశీ వరి వెరైటీలు సైతం సాగు చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఆకుపచ్చ, ఎరుపు, నలుపు, గోధుమ రంగులతో తన వరి క్షేత్రాన్ని ఓ ప్రయోగశాలగా తీర్చిదిద్దారు. ఇంతకీ ఇందూరు రైతు శాస్త్రవేత్త చేస్తున్న ప్రయోగాలు ఏంటి, ఆయన పండిస్తున్న వెరైటీలకు ఉన్న ప్రాధాన్యత ఏంటో తెలుసుకోవాలంటే నిజామాబాద్ జిల్లాకు వెళ్లాల్సిందే.
వ్యవసాయం దండగా కాదు పండగ అంటున్నారు నిజామాబాద్ జిల్లాకు చెందిన ఉత్తమ రైతు. తనకున్న కొద్ది పొలంలో దాదాపుగా నలభై తొమ్మిది వెరైటీల వరిని పండిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇంతకీ నిజామాబాద్ చిన్ని కృష్ణుడు ఎలాంటి వెరైటీలు పండిస్తున్నాడు, ఆయన పంటల ప్రత్యేకత ఏంది, ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ ఆదర్శ రైతు పేరు నాగుల చిన్న గంగారాం అలియాస్ చిన్ని కృష్ణుడు. జక్రాన్పల్లి మండలం చింతలూరుకు చెందిన చిన్ని కృష్ణుడు నగరంలో స్థిరపడ్డాడు. రూరల్ నియోజకవర్గంలోని గూపన్పల్లి శివారులో మూడు ఎకరాల భూమి కొనుగోలు చేసి అక్కడే తన వరి క్షేత్రాన్ని ప్రయోగశాలగా మార్చారు. తీవ్ర వర్షాభావ పరిస్థితుల్లోనూ నలభై తొమ్మిది రకాల వరిని సాగు చేస్తూ అందరినీ అబ్బురపరుస్తున్నాడు. దేశీ రకాలే కాదు, విదేశాల్లో డిమాండున్న వినూత్న వరి వంగడాల్ని సాగు చేసేందుకు సిద్ధమయ్యారు. చంద్రమండలం తరహాలో పొలంలో ఆకారం చేసి అందులో నారుమడి పోశారు. జపాన్ తరహాలో డిజైన్ల సాగుకు శ్రీకారం చుట్టారు. Thailand, Pakistan, California, Indonesia, Philippines, Japan దేశాల్లో పండే వరిని ఇక్కడ పండించేందుకు నారుమడిని సిద్ధం చేశారు. మన వాతావరణ పరిస్థితులను తట్టుకుని విదేశీ వరి వంగడాలు మంచి దిగుబడిని ఇస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు చిన్ని కృష్ణుడు.
ఇన్ని రకాల సాగు చేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
అంటే ఇవన్నీ పురాతన కాల వరి వంగడాలు. అంటే యాభై ఏళ్ళ కింద, వందేళ్ళ కింద నాకు తెలిసింది అక్కుళ్ళు, బొసంగీలు, ముచ్చులు, చిట్టి ముత్యాలు ఇవన్నీ పండించుకుని తినేవాళ్ళం ఇంత మొదలు. అవి ఎప్పుడైతే రసాయనిక ఎరువులు వచ్చినాయో, రసాయనిక ఎరువులు వచ్చిన నుంచి వీళ్ళ వీటిలకు ఎత్తు వంగడాలు కాబట్టి రసాయనిక ఎరువులు చల్లితే అడ్డం పడిపోయి గౌసిపోతుంది, దిగుబడి రాదు. అయితే ప్రభుత్వం ఏం చేసిందంటే పొట్టి వంగడాలు, సైంటిస్టులు రీసెర్చ్ స్టేషన్లో పొట్టి వంగడాలు తీసి అవి వీటికి రసాయనిక ఎరువులు చల్లితే దిగుబడి ఎక్కువ వెళ్తుంది, ఆపుకునే శక్తి ఉంటుంది. కాబట్టి అటువంటి వంగడాలు రావడం వలన ఈ పురా పురాతన కాలంలో ఇటువంటి వంగడాలు తిని ఆరోగ్యంగా ఉన్నారు, హాస్పిటల్ చాలా తక్కువ ఉంటుండే. అయితే ఎప్పుడైతే దిగుబడి ఎక్కువ వచ్చిన వంగడాలు రసాయనిక ఎరువులు ఎప్పుడు వచ్చినాయో ఇవి కనుమరుగు అయిపోయినాయి. అంటే ఇవి లేకుండా అయిపోయినాయి, ఎవరు పట్టించుకుంటలేరు. అయితే నాకు రెండు వేల ఏడులో యోగాలకు వెళ్ళినప్పుడు యోగాలో ఒక గురువు ఏం చెప్పిండంటే, అసలు ఇప్పటి కాలంలో దిగుబడి ఎక్కువ వెళ్తుంది కానీ అందులో పోషకాలు బాగుంటలేవు. పురాతన కాల వంగడాలు తీసుకొని కొంచెం దిగుబడి వెళ్ళినా సరే అటువంటి కెమికల్ లేకుండా పండించుకొని తింటే ఆరోగ్యం బాగుంటుందని చెప్తే నేను అప్పుడు అప్పుడు ఈ పురాతన వంగడాలు నా చేతిలో లేకుండే. అప్పుడు అందరూ పండించే బీపీటీ పండించడం జరిగింది రెండు వేల ఏడులో. ఆ బీపీటీ పండించుకొని తిన్న తర్వాత మళ్ళీ ఈ మీటింగ్లోకి వెళ్ళినప్పుడు హైదరాబాద్లో కర్ణాటక రైతులు
ఇప్పుడు ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని రకాల వంగడాలను ఇక్కడ ఉంచారు?
దాదాపు ఇక్కడ నలభై తొమ్మిది రకాలు ఈ ఒక్క మళ్ళీ నార్మడి వేయడం జరిగింది. ఈ పక్క మళ్ళీ పంచరత్నాన్ని ఒక వెరైటీ చంద్రమండలం లెక్క అది పోయడం జరిగింది. మరి నా నలభై తొమ్మిది రకాలు వేసి అందరు రైతులకు విత్తనాలు వేయాలనే ఉద్దేశంతో ఇది పోయడం జరిగింది. నేను
సో అంటే మన మన వంగడాలైనా విదేశీ వంగడాలు కూడా ఇక్కడ ఉన్నాయా? ఈ ఆకారం పెట్టడానికి మీ మీకు అంటే ఎట్లా ఆలోచన వచ్చింది?
ఈ ఆకారం ఎట్లా ఆలోచించంటే జపాన్లో నేను ఒక పత్రికలో చదివాను ఇంతకుముందు. జపాన్లో డిజైన్ డిజైన్లో తోని వ్యవసాయం చేస్తారు. చాలా రకాలు చూసిన ఆ ఉన్న రకాలలో నేను ఒక మూడు రకాలు చేస్తాను ఉద్దేశంతో ఇలా డిజైన్ వేయడం జరిగింది. విదేశాలకు సంబంధించిన ఏడు వంగడాలు ఉన్నాయి నా దగ్గర. అంటే జపాన్ది జపాన్ది థాయిలాండ్ది, ఇండోనేషియా, పాకిస్తాన్, ఫిలిప్పీన్స్, కాలిఫోర్నియా, ఇన్ని దేశాలే ఇక్కడ నేను పండిస్తున్నా. ఇన్ని ఈ ఇతర దేశాలే కూడా అన్నీ మన వాతావరణం తట్టుకుంటున్నాయి, మంచిగా వస్తుంది పంట కూడా.
చిన్ని కృష్ణుడు వరి సాగులోనే కాదు, వ్యవసాయంలోనూ ఇతర రైతులకు భిన్నమైన పద్ధతులను అనుసరిస్తున్నారు. రసాయనాల జోలికి వెళ్లకుండా పూర్తిగా ప్రకృతి సేద్యం చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం ద్వారా వర్షాభావ పరిస్థితులను తట్టుకునే శక్తి ఉందని, అందుకే ప్రస్తుత వర్షాధార పరిస్థితుల్లోనూ తాను నలభై తొమ్మిది రకాల వరిని సాగు చేస్తున్నట్లు చెప్తున్నాడు. అసలు ఈ రైతు నూట పదకొండు రకాల వరి సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ మూడు ఎకరాల భూమిలో అది సాధ్యం కాకపోవటం వల్ల ప్రస్తుతం నలభై తొమ్మిది రకాల వరి వంగడాల సాగుకు శ్రీకారం చుట్టారు. మరో పదకొండు రకాల వెరైటీలు తెచ్చి అరవై రకాల వెరైటీల వరి సాగు చేస్తానని చెప్తున్నారు చిన్ని కృష్ణుడు.
చాలామంది వర్షభావ పరిస్థితి ఉంది అని చెప్పి చాలామంది వ్యవసాయం చేయడానికి ముందుకు రావట్లేదు. కానీ మీరు దాదాపు నలభై తొమ్మిది వంగడాలను ఇక్కడ వేశారు. ఏ ధైర్యంతో ఇట్లా వేశారు?
అంటే అందుకోసమే నేను అట్టేలు అలిగిన ఒక పదిహేను నిమిషాలు అట్టేలు అలిగిన. అట్టేరంటే వర్షాధారంగానే పడుతుంది, నీళ్ళు పెట్టే అవసరం లేదు. అంటే నీళ్ళు తక్కువ పడుతున్న వర్షం లేకపోతే ఉద్దేశంతో ఒకటి. రెండవది, ఏ రైతన్నా ప్రకృతి వ్యవసాయం చేస్తే కంపల్సరీ నీళ్ళకు తట్టుకునే శక్తి ఉంటుంది.
గతంలో ఇట్లాంటి ప్రయోగాలు చేశారా లేకపోతే ఇది ఫస్ట్ టైమా? ఎన్ని ఎన్ని రకాలు వేద్దాం అనుకుంటున్నారు సార్?
అంటే ఈసారి వంద పదకొండు రకాలు వేయాలనుకున్నా కానీ ఈ భూమికి ఈ మూడు ఎకరాల భూమిలో వంద పదకొండు ఎకరాలు పట్టట్లేవు. కాకపోతే అందుకోసమే ఇదే రోజు ఒక ఎన్జిఓలో యాభై రకాలు ఇవ్వడం జరిగింది విత్తనాలు పండియాలని. ఇప్పుడు నేను అరవై రకాలు వేస్తున్నా. ఇప్పుడు యాభై పోసినా ఇంకొక పది రకాలు పోస్తున్నా. అంటే మొత్తం అరవై రకాలు పండించి వాళ్ళు పండించి ఎన్జిఓలు యాభై రకాలు, నూట పది రకాలు మన జిల్లాలో దేశీయ వంగడాలు ఉండాలా. ఏ రైతుకు కావాలన్నా కానీ నేను ఆ రైతుకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంచిన.
ప్రభుత్వాలు ప్రతి రైతును ప్రకృతి వ్యవసాయం వైపు ప్రోత్సహిస్తే వ్యవసాయం పండుగలా మారుతుందని రైతు చిన్ని కృష్ణుడు చెప్తున్నాడు. వేపపిండి, వర్మీ కంపోస్టు ప్రతి రైతుకు ఓ గోమాతను ఉచితంగా ఇవ్వాలని, ఆ దిశగా సర్కారు ముందడుగు వేయాలని సూచిస్తున్నారు.
ఇలా చేస్తే రసాయన ఎరువులకు దూరంగా ప్రకృతి వ్యవసాయంతో ప్రజల ఆరోగ్యాలు బాగుపడతాయని అంటున్నారు. తాను ఓ ప్రయోగంగా ప్రకృతి సేద్యంలో అత్యధిక వెరైటీల వరి సాగు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నానని, తన ప్రయోగం ఫలిస్తే మరికొన్ని రకాల వరి సాగు చేస్తానని అంటున్నాడు ఈ రైతు.
ప్రభుత్వ పరం నుంచి ఎట్లాంటి ప్రోత్సాహం లభిస్తే బాగుంటుంది అంటే ఇట్లాంటి వంగడాలు ప్రతి ఒక్కరు ముందుకు రావాలంటే?
అంటే ఇన్ని వంగడాలు చేస్తున్నా కాబట్టి కూలి వాళ్ళ బాగా బాగా కూలి వాళ్ళు పడతారు. ఎందుకంటే గడ్డి పడుతుంది, ఇన్ని వెరైటీలు పోయాలంటే ఏ వెరైటీ వెరైటీ మనుషులతో కోపియాలి, దాని దానికి మోపులు కొట్టాలి, దాని దానికి ఎండ పోసి పేరు రాయాలి, చాలా ఖర్చుతో కూడుకున్న పడి. నేను ఖర్చు పెట్టుకునే సామర్థ్యం ఉన్నాడు కాబట్టి ఇన్ని వెరైటీలు చేస్తున్నా. ఏ రైతు ఇన్ని వెరైటీలు చేయొద్దు, ఒక్క వెరైటీ రెండు వెరైటీలే పెట్టుకున్నాడు. అయితే ప్రభుత్వం ఏం ప్రభుత్వం ఏంటంటే ఇన్ని దేశీ వంగడాలు నేను కాపాడుతున్నా కాబట్టి ప్రభుత్వం ఆర్థికంగా ఏదైనా సహాయం చేస్తే నేను ఇంకో కష్టపడి ఇంకా ఇటువంటి విత్తనాలు పండించి ఇతర రైతులకు ఇతర రాష్ట్రాలకు ఇవ్వాలనే సంతోషం నాకు ఉంది.
ఉమా చెప్పండి, అంటే మీరు చాలా రోజుల నుంచి కూలి ఇట్లా వ్యవసాయ పనులు చేస్తుంటారు, ఇక్కడ ఎన్ని రకాల ప చేస్తుండ్రు, ఇది ఎట్లా ఉంది అసలు ఇక్కడ?
మంచిగానే ఉన్నది పంట, మంచిగానే కొడుతున్నది. కానీ గడ్డి పీకత్తున్నాం, గమ్మతే ఉన్నది పంట.
ఇట్లా ఇట్లా ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసిల్లా ఇట్లా ఇన్ని రకాల వెరైటీలు వండి?
మేము ఎక్కడ చూడలే, నేను ఇన్నొద్దుల వ్యవసాయం చేయబట్టి నేను ఎక్కడ చూడలే, ఈ తినదే చూస్తున్నా నేను. మంచిగానే ఉన్నది పంట.
నిజామాబాద్ జిల్లా రైతు శాస్త్రవేత్తలను అబ్బురపరిచేలా వరిలో ప్రయోగాలు చేస్తూ తన పేరుతో ఓ కొత్త రకం వరిని సైతం కనిపెట్టాడు. ప్రస్తుతం అది ప్రయోగ దశలో ఉంది. ఇలాంటి రైతులను ప్రభుత్వం ప్రోత్సహిస్తే అద్భుతాలు జరిగే అవకాశం ఉందని రైతు ప్రతినిధులు చెప్తున్నారు. ప్రకృతి వ్యవసాయంతో పాటు విదేశీ రకాల వరి సాగుకు కేంద్ర బిందువుగా మారిన ఈ చిన్ని కృష్ణుడు ప్రయోగాలు ఫలించాలని మనమూ ఆశిద్దాం.
నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన రైతు అనేక రకాల వంగడాలతో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈయన స్ఫూర్తి మరెందరికో ఆదర్శంగా నిలవాలని మనం ఆశిద్దాం. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, hmtv, Nizamabad.